నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల 11వ భాగాన్ని విని ఆనందిద్దాం. రాజారావు త్వరలోనే చెన్నపట్నం వెళ్ళి కాలేజీలో చేరదలచినాడు. విక్టోరియా హాస్టల్లో ఉండుటకతనికి ఆ ఏడు వీలులేదు. విశ్వవిద్యాలయం వారు నెలకొల్పిన వసతి గృహములో అతడు విధిగా చేరవలసి వచ్చెను. ఆ ఏటితో అతని చదువు కూడా పూర్తియగును. రాజారావు వైదిక సాంప్రదాయము సంపూర్ణముగా నెరుపు వెలనాటి బ్రాహ్మణుడు. చిన్నతనములో అతని తండ్రి వాసుదేవశాస్త్రి గారు సంధ్యావందనము, పురుష సూక్తము, స్త్రీ సూక్తము, నమకము, చమకము అతనికి నేర్పినాడు. వేదములో కొన్ని సూక్తములు పఠింపించినాడు. కాని రాజారావుకా చదువు నచ్చక తండ్రిగారితో చెప్పకయే మాడేకుర్రు నుండి పారిపోయి కాకినాడ చేరుకొని కొందరు సంపన్న గృహస్థుల ఇంట వారములు కుదుర్చుకొని దయార్ద్ర హృదయుడు, విజ్ఞాన సముద్రుడు, భగవద్భక్తుడు, బ్రహ్మమతాలంకారుడు, కళాశాలాధ్యక్షుడునగు శ్రీ వెంకటరత్నం నాయుడు గారి దయకు పాత్రుడై విద్యార్థి వేతనమును సముపార్జించుకొన్నాడు. తనయుడు ఎచ్చటికి పోయినది తెలియక ఆ తల్లి తండ్రులు బెంగకొనియుండిరి. అతని తల్లి పేరమ్మగారికి మతిపోయి మూర్ఛ జనించినది. పిమ్మట నెల దినములకు మూడవ ఫారములో తాను చేరినాననియు, బాగుగా చదువుకొనుచున్నాననియు రాజారావు ఉత్తరం వ్రాసెను. దానితో తల్లి తండ్రులిరువురు కాకినాడ పోయి కుమారుని చూచి కనుల నీరు నింపుకొని కుర్రవానిని వదిలియుండలేక తాము సకుటుంబముగా వచ్చి కాకినాడలోనే వసింప నిశ్చయించుకొనిరి. రాజారావంత అద్భుతమైన తెలివితేటలు కలవాడు కాదు. ఎట్టులో కష్టించి పరీక్షల్లో కృతార్థుడగుటకు వలయు తెలివితేటలాతనికడ ఉన్నవి. కాబట్టి ఏ పరీక్షయు తప్పకుండా నెగ్గుచుండెను. తుదకు ఇంటరు పరీక్షలో రెండవ తరగతిలో కృతార్థుడై మదరాసు వైద్య కళాశాలలో ప్రవేశము సముపార్జించెను. కాకినాడలో అతని తండ్రి తన తెలివితేటలచే కుటుంబ వ్యయమునకు సరిపడ సంపాదించుకొనుచు, భూమి వలన వచ్చు రాబడిని నిలువ వేసుకొనుచు, చిన్న చిన్న పద్దుల మీద వడ్డీ వ్యాపారము సలుపుకొనుచు కాలము బుచ్చినాడు. నేడు తన కుమారునకు మదరాసు వైద్య కళాశాలలో ప్రవేశము దొరుకుట ఆయనకు చాలా సంతోషముగా నుండెను. రాజారావు స్కూల్ ఫైనలు పరీక్ష చదువుచుండినప్పుడే మంచి సంబంధమొకటి వచ్చినది. పెండ్లి వైభవముగా జరిగినది. రాజారావు ఇంటరు పరీక్షకు పోవుటకు ముందే అతనికి పునఃసంధానము జరిగినది. వైద్య విద్యార్థి అయిన ప్రథమ సంవత్సరములోనే ఉభయవంశ పావనియగు కూతురు పెన్నిధివలె జనించెను. రాజారావునకు నారాయణరావునకు చెన్నపట్నములో స్నేహమేర్పడినది. చిన్నతనములో రాజన్నశాస్త్రియగు నేటి రాజారావు సహజ పాత్రశీలుడు. పదిమందితో స్నేహము చేయలేడు. కొత్తవారితో మాటలాడలేడు.
చిన్నతనమున కాకినాడలో పెద్దలతో ఎట్లు మాట్లాడెనో, ఎట్లు వేతనము సంపాదించుకొనెనో పెద్దవాడైన రాజారావునకు గ్రాహ్యము కాలేదు. నారాయణరావు సహజ ధీర స్వభావుడు గాన సభాకంపమెరుగడు. రాజారావు పిరికివాడు, సభలో నోరెత్తలేడు. అట్టి రాజారావును నారాయణరావు కోమల విలాస కాఫీ హోటల్లో చూచినప్పుడు పలకరించెను. ఆనాటి నుండి స్నేహసముద్రుడైన నారాయణరావు రాజారావు గదికి వెళ్ళుట ప్రారంభించియు, సినిమాలకు తీసుకొని వెళ్ళియు, కాఫీ హోటలులో తన స్నేహితులకు విందులిచ్చునప్పుడు రాజారావును కూడా లాగుకొని ఏగియు, ఆతని హృదయమును చూరగొని ఇంచుకించుక బెదురు తీర్చినాడు. రాజారావునకు తెలుగు కవితయందలి నేటి క్రొత్త పోకడలు రుచించవు. స్వయమతను ఏదియు రచింపనేరడు గాని పురాణములు చదువుకొనుటయన పరమప్రీతి. వేదాంత గ్రంథములన్న ప్రాణమే. వివేకానంద, రామతీర్థులు, అరవింద ఘోషు, జ్ఞానానంద, ప్రేమానంద, రాధాకృష్ణులు మొదలగు తత్వజ్ఞులు రాసిన గ్రంథములన్నియు పూర్తిగా చదివినాడు. చైతన్యుడు, రామకృష్ణ పరమహంస, హరనాథబాబా, రాధాస్వామి సత్సంగ గురువు మొదలగు వారి చరిత్రములు, బోధలు చదివినాడు. నారాయణరావు కూడా వేదాంత విచారమున అత్యంత ప్రీతిగలవాడు. అతడు పురాణేతిహాసములే కాక వేదములు, బ్రహ్మసూత్రములు, గీత, సాధునిశ్చల దాస యోగీంద్రుని విచారసాగరమును, వృత్తి ప్రభాకరము కూడా పఠించినాడు. యోగవాసిష్టము, జ్ఞానవాసిష్టము, సీతారామాంజనేయ సంవాదము, ఆధ్యాత్మ రామాయణము, ఉపనిషత్తులు, శంకర భాష్యము, పంచదశి మున్నగు తత్వవిచార గ్రంథములు సారము ఎరింగినవాడు. మధ్వ రామానుజ మతములను పరిచయము సంపాదించినాడు. బుద్ధపీఠకములు, జాతక కథలు, ధర్మపదము పరికించినాడు. జెండావిష్ట, ఖురాను, బైబిలు, జైన సాంప్రదాయములు అవగతము చేసుకొన్నాడు. Karl Marx, Nietzsche, Schopenhauer, Berkeley, Emerson, Bacon, Haldane, Edward Carpenter, Tolstoy, Roland, Bernard Shaw, Einstein, Eddington, Plato, Aristotle మొదలగు పాశ్చాత్యవేత్తల భావములు హృదయస్థము చేసుకొనెను. నారాయణరావు రాజారావుతో ఎల్లప్పుడూ వేదాంత విషయముల చర్చ చేయుచు ఆనందము నొందును. రాజారావు తన జన్మమున ఆ నిమేషములే శుభముహూర్తములని తలచి నారాయణుని రాకకెదురుచూచుచుండును. మన ఆర్ష విజ్ఞానం ముందు డార్విన్ సిద్ధాంతాలు బాలశిక్ష వంటివోయి. అతని పరిణామవాదం కేవలం భౌతికం.
వినికి, చూపు కూడా లేని కీటకాలుండేవట ఆదిలో. పిమ్మట దృష్టి, శ్రవణాది జ్ఞానం గల సరీసృపాలు ఏర్పడినవట. ఆ పైన పాలిచ్చే జంతువులేర్పడి క్రమంగా కొంచెం మెదడు సంపాదించుకొని కోతులై చివరకు మనుష్యులుగా పరిణమించినవట. జంతుకోటిలో ఈ మెట్లన్నీ కనబడుతూనే ఉన్నాయట. ఈ మాత్రం కనిపెట్టినందుకు డార్విన్ వాళ్ళకొక ఋషి అయిపోయినాడు అని రాజారావు. నిజమే. కాని అనంతంగా కనబడే ఈ సృష్టిలో ఒక క్రమ విధానాన్ని, వికాసాన్ని, పరిణామ ధర్మాన్ని దర్శించి చెప్పగలగడం కూడా సామాన్య విషయం కాదు. పురాణాల్లో చెప్పబడ్డ సర్గ విధానాన్ని విచారణ చేసి అంతరార్థం గ్రహించకుండా గుడ్డిగా ఆ ముసలమ్మ కథలనే నమ్మడం కన్నా ఆ కథల్ని కార్యకారణ సమన్వయాల్తో ప్రమాణీకరించడం మంచిదంటావా అనవా? అతీంద్రియ జ్ఞానం కల మన ఋషులు చెప్పిన గంభీర సత్యాలకు వాళ్ళు పరిశోధనాపూర్వకంగా ప్రత్యక్ష ప్రమాణాలతో వ్యాఖ్యానం చేస్తున్నారు అని నారాయణరావు. రాజారావు: కావచ్చును. కాని కేవల ప్రత్యక్ష ప్రమాణం ఎంతవరకు ఉపయోగిస్తుందంటావు? నారాయణరావు: అలా కాదు. వాళ్ళు కూడా ప్రత్యక్షం నుంచి అనుమానాన్ని సాధిస్తున్నారుగాని ప్రత్యక్షంతో ఆగిపోవడం లేదు కదా? రాజారావు: నిజమే. ప్రకృతి విషయం ఇంద్రియగ్రాహ్యం, బుద్ధిగ్రాహ్యమూ కనుక ఆ రహస్యం సాధిస్తారనుకో. బుద్ధి కూడా మొదటి మెట్టులోనే ఉంటుందిగాని పైకి దాటిపోలేదు. బుద్ధికి కూడా గ్రాహ్యం కాని ఆత్మానుభవైక వేద్యమైన పరతత్వం మాట ఏమంటావు? నారాయణరావు: ప్రత్యక్షానుమానాలని కూడా గ్రహించని అంధవిశ్వాసం, శుష్కతర్కమూ కంటే వాళ్ళ బుద్ధి వ్యవసాయం ఉత్తమమంటాను. వాళ్ళు నిరంతర పరిశోధన వల్ల ఆటం అనే మూలపదార్థాన్ని పట్టుకొన్నారు. ఇంకా లోతుకు పోయి ఆటం కూడా ఎలక్ట్రాన్ల సంఘాతమని గ్రహించారు. అయితే నువ్వనేది ఈ ఎలక్ట్రాన్లు కూడా అనిత్య పదార్థాలే కాని నిత్యాలు కావు కదా? ఈ అనిత్యాలను పట్టుకొని ఎన్నాళ్ళు ప్రాకులాడినా నిత్యమైన సత్యపదార్థాన్ని చేరలేదంటావు. సరే, బుద్ధి మార్గాన పోగలిగినంత దూరం పోయిన తర్వాత అక్కడ దారి దొరక్కపోతే ఇది కాదురా అని వాళ్ళు మన దారికే వస్తారు. పరమాత్మ సాధనలో వాళ్ళు ప్రతిదినమూ అనుభవం చేసుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళు కూడా ఇది బుద్ధిగ్రాహ్యం కాదురా అని తెలుసుకొని దూరదూరాన అఖండ జ్యోతిని దర్శిస్తున్నారు. అప్పుడే ఎయిన్ స్టీను, ఎడింగ్టను వంటి సాధకులు బయలుదేరారు. పూర్వం మన వాళ్ళెప్పుడో ఆ నిత్య పదార్థాన్ని యోగ సాధనల చేత చేరారు. ఇప్పుడా మార్గాలన్నీ చీకటితో నిండి దుర్భేద్యాలుగా ఉన్నాయి. పాశ్చాత్య సాధకులు తిరిగి విజ్ఞానదీపం వెలిగించి ఆ దారి కోసం వెదుకుతున్నారు. వాళ్ళు సాధించిన విజ్ఞాన మార్గంలో దానికి రాచబాట వేస్తున్నారు. అంతేకాని మా వాళ్లకు ఇవన్నీ పూర్వమే తెలుసునంటూ మనం చంకలు కొట్టుకుంటూ కూచుంటే మనం ఇక్కడే ఉంటాం. వాళ్ళు పురుషకారపరులు. మనం పండితము అన్యత్వం చేత తమస్సులో పడి ఉన్నాము. ఇట్టి చర్చలు తరచూ జరుగును. రాజారావు నారాయణరావుల మైత్రికి దోహదము సల్పుచుండెడివి. రాజారావు ప్రపంచంలో తిరుగనేర్చినవాడు కాదు. మిత్రులతో కలిసిమెలిసి తిరగక వేరుగా ఉండును. సహాధ్యాయినులగు యువతులను మోమెత్తి చూడడు. కట్టు జుట్టు మున్నగు వేషభాషల్లో ఆతడు శుద్ధ శ్రోత్రియుడు. వేషధారులగు తోడి నాగరిక విద్యార్థులాతని గాంచి పల్లెటూరి సరుకనియు ఛాందసుడనియు లోలోన నవ్వుకొనుచున్నను, సహాధ్యాయినులతని వింత మృగం వలె చూచుచున్నను రాజారావా పెదవి విరుపులను అవహేళనలను సరుకుకొనక సంచరించుచుండెడివాడు. అతనితో గాఢ పరిచయమున్న అతి ప్రియమిత్రులు మాత్రం అతని సరళ హృదయమును, వినయశీలము, మధుర స్వభావము, కార్యదీక్షయు ఎరింగి అతని నెంతయు ప్రీతియై మన్నించుచుందురు. నారాయణరావత్తగారింట మునుగుడుపులు గుడుచు మూడవ రోజున అతని ఉత్తరముల ప్రకారము రాజారావు, పరమేశ్వరమూర్తి, లక్ష్మీపతి వచ్చినారు. జమీందారుగారు నాడు తాను రైలులో చూచిన మిత్రులందరినీ అల్లునితో పాటు మునుగుడుపులన్నినాళ్ళు తన ఇంట విందులకు రండని ఆదరపూర్వకంగా ఆహ్వానించెను. ఆ విధమున అల్లునిచే కూడా వారికి వ్రాయించెను. ఆ రోజంతయు రాజేశ్వరరావు కూడా వారితో గడిపెను. చిత్రలేఖన విద్య పూర్తిగావించి నిరుద్యోగి అయి కాలము గడుపు పరమేశ్వరమూర్తి తనకు గురువగు అవనీంద్రుడు పంపిన ఉత్తరము స్నేహితులకు చూపించెను. పొట్టకై ఎవరికో శరీరమమ్ముకొని కళారాధన మొనర్చనెంచిన వారికి కళాసరస్వతి సాక్షాత్కరింపదు. కళాధిదేవతనే నమ్ముకొన్నచో పొట్ట గడవకపోదు. నీ కష్టమంతయు కళకే ధారబోసిన నాడే నీవు కళా ప్రతిష్టలతో పేరుగాంతువు. ఉద్యోగము లేకపోయెనని చింతింపకుము. నీవు అదృష్టవంతుడవు. కావుననే ఈ విధముగా నీకు కళారాధనకు కావలసినంత సావకాశము లభించినది. కళాస్రష్టవగుటకిదియే సమయము. కళారాధకుడవై లోకారాధ్యనత గడించుకొనుము. నీకు సహాయమొనరించుట పట్ల నేనేమాత్రము శక్తివంచన చేయనని ఎరుగుదువు. ఒక్కసారి దేశ సంచారము చేసి ప్రకృతిలోని బాహ్యాభ్యంతర సౌందర్యముల తిలకించిరమ్ము. ప్రకృతి కంటే మంచి గురువు నీకెచ్చటను లభించదు. విశ్వస్రష్ట కళానైపుణితో మానవ కళావికాసము పోల్చి చూచుకొనుము. అంతియే కాని విషాదయోగము పాల్పడకుము. ధీరుడవు కమ్ము. నీవు నా దగ్గర దిగవిడిచి వెళ్ళిన చిత్రాలు రెంటిని నా స్నేహితులు చూచి సంతోషించి కొనిపోయినారు. వారు సొమ్మిచ్చిన వెంటనే నీకు పంపుదును. ఈ ఉత్తరము నారాయణరావు చూచి ఆలోచనా నిమగ్నుడయ్యెను. ఆంధ్రదేశమునందే లలితకలయు వృద్ధియగు ఉపపత్తులు కానరావు. ఏనాడు చక్రవర్తులు మహారాజులు కాలగతులై మాయమైనారో ఆనాటితో ఆంధ్రదేశ సౌభాగ్యము మన్నైనది అని అతడనుకొనెను. రాజేశ్వరరావు: ఒరే పరం! ఏదో స్నేహితుడవు వేస్తున్నావు. నువ్వు చెప్పిన ముక్కల్లా సరేనని ఊరుకున్నాము. నాకెప్పుడూ తిన్నగా అర్థం అవలేదు. ఏమిట్రా మీ బొమ్మల విషయం? ఆ వంకర టింకర మనుష్యులేమిటి? ఆ విపరీతపు రంగులేమిటి? ఏమిటీ బెంగాలు సంప్రదాయం? పరమేశ్వరుడు: అయితే చిత్రలేఖన ఎట్లా ఉండాలంటావు? రాజేశ్వరరావు: ప్రకృతిననుసరించి ఉండనక్కర్లేదట్రా. నారాయణరావు: అంటే నీ ఉద్దేశం ఏమిటో విపులంగా చెప్పరా? రాజేశ్వరరావు: రవివర్మ బొమ్మలు తీసుకో. వాటిల్లో మనుష్యులు మన మనుష్యుల్లా ఉన్నారు. లక్ష్మీపతి: కళ సృష్టే కాని అనుకరణం కాదు అని కాదు మీ ఇద్దరూ అనేది నారాయణా? నారాయణరావు: అవును బావా! రవివర్మ మహావిష్ణువుకు శివుడికి నాలుగు చేతులు ఉన్నట్లు చిత్రించాడు గదా! అలా ప్రకృతిలో ఉన్నాయా? లేవు. మరి ఎందుకు వేశాడు? పోనీ పాశ్చాత్య చిత్రలేఖకుల్ని తీసుకో. రాఫేలు రెక్కలతో ఎగిరివచ్చే దేవతామూర్తుల్ని చిత్రించాడు. మనుష్యులకు ఎక్కడైనా రెక్కలుంటాయా? పరమేశ్వరుడు: రవివర్మ వేసిన కృష్ణుడు, చెట్లు, రాళ్ళు, యమునానది నిజంగా సృష్టికి అనుకరణలు కావు. రాజేశ్వరుడు: ఆయన ఊహ చేశాడు. లక్ష్మీపతి: ఓరి వెర్రివాడా! అదేరా సృష్టి. రాజేశ్వరుడు: మరి కొందరు చిత్రకారులు దృశ్యచిత్రాలంటూ ఏ పాపికొండలో, గోదావరో, కృష్ణానదో చూచి అదే రకంగా వేస్తారు కదా! అవి సృష్టా? అనుకరణా? పరమేశ్వరుడు: అవి ఏవీ కావురా. నారాయణరావు: ఎందుకంటే ఒకడు గోదావరి మధ్యకు వెళ్ళి చూస్తే ఎటు చూసినా నీరే కనబడుతుంది. అందుకని ఆ నీరే పటం నిండా చిత్రిస్తాడు. అది గోదావరవుతుందా? అలాగే ఒక పర్వతపాదాన ఎదురుగా నిలుచుండి తన కళ్ళ ఎదుటనున్న ఆ రాతిగోడనే చిత్రిస్తే అది పర్వతమవుతుందా? కాదు. కాబట్టి దృశ్యచిత్రాల్లో కూడా దేశ కాల పాత్రల్ని వర్ణించాలి. రాజేశ్వరుడు: సరే, బొమ్మ వేయాలంటే ఏం చేస్తాడురా చిత్రకారుడు? నారాయణరావు: ఏ చిత్రంలోనైనా ప్రధానంగా భావపూర్ణత ఉండాలి. పరమేశ్వరుడు: ఆ భావం రమణీయంగా ఉండాలి. లక్ష్మీపతి: అందుకనేగా సౌందర్యమే ఆనందము అని గానం చేశాడు కీట్సు.
రాజారావు: లక్ష్మీపతీ! ఉండు. వాళ్ళిద్దరూ ఏదో చెబుతున్నారు. ఒక మోస్తరుగా ఇంతవరకూ వాళ్ళ వాదన శాస్త్రపద్ధతిగానే ఉంది. రాజేశ్వరుడు: నీకు ఎన్ని చెప్పినా మన బ్రతుకు వేళాకోళం కాదోయి బాబూ అంటే ఏమీ తెలియదేమిటి నాయనా? లక్ష్మీపతి: నేను వేళాకోళంగా బ్రతుకుని చూస్తున్నానురా రాజేశ్వరుడా! చాలా తీక్షణంగానూ, తీవ్రంగానూ చూస్తున్నాడు. కాని ఆ బ్రతుకెక్కడ నాకు కనబడదు. రాజేశ్వరరావు: నువ్వు కూడా మా సంఘంలో చేరరా మరి? నారాయణరావు: మీ సంఘం ఒక బౌద్ధ సంఘారామం వంటిదిరా మరి. బిక్కులు బిక్కినీలు జీవితం ఆనందం బాగుందోయ్. రాజేశ్వరరావు: అసలు నేనడిగిన విషయానికి మీరిద్దరూ జవాబియ్యలేదేమిటిరా? పరమేశ్వరుడు: కళ మనుష్య సృష్టి అనేగా ఇంగ్లీషులో అర్థం? రాజేశ్వరుడు: అవును. ఇంతలో జమీందారుగారా ప్రదేశమునకు వచ్చినారు. ఆయన స్నేహితులందరినీ తన చిన్న లాంచీలో గౌతమీ విహారమునకు తీసుకొని వెళ్ళినారు. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం ఆవశ్యకమా కాదా అని చర్చ వచ్చినది. రాజేశ్వరరావు, లక్ష్మీపతియు ఆంధ్రదేశమునకు ప్రత్యేక రాష్ట్రం ఆవశ్యకమని వాక్కుర్చినారు. రాజారావామోదించినాడు. నారాయణరావు: దేశమునకంతా స్వరాజ్యము తెచ్చే ప్రయత్నాలు మాని ఆంధ్రరాష్ట్రం మాత్రం తెచ్చే ప్రయత్నం నేను ఆమోదించను. ఎందుకంటారా? యావద్దేశ బంధమోక్షానికి పాటుపడవలసిన ఉత్కృష్ట వ్యక్తులకు ఆంధ్ర సమస్య సైంధవుడులాగా అడ్డు అవుతుంది. దేశ పరిపాలన చేతికి వచ్చిన తర్వాత మీ చిత్తం వచ్చినట్లు భాషను బట్టో, మరొక దాన్ని బట్టో రాష్ట్ర విభజన చేయడం సులభం. అనవసరపు ఖర్చులతో నెత్తి బరువెక్కిన ఈ రోజులలో రాష్ట్ర విభజన చేస్తే ఖర్చుకు డబ్బుండక భాగింపబడ్డ రాష్ట్రాలన్నీ దివాలా రాష్ట్రాలైతే ఏమి లాభం? జమీందారుగారు: స్వరాజ్యము అంటే నీ ఉద్దేశం సంపూర్ణ స్వాతంత్ర్యమనేనా? నారాయణరావు: ఏదైనా సరేనండి. సంపూర్ణ స్వాతంత్ర్యం వచ్చినా సరే, లేదా ఆస్ట్రేలియా, కెనడాల వలె డొమినియను ప్రభుత్వం వచ్చినా సరే, ఏది వచ్చినా ఆదాయ వ్యయాలు సంపూర్ణంగా మన చేతుల్లోకి వస్తే రాష్ట్ర విభజనలు మనకు సులువుగా అవుతవని ఉద్దేశం. జమీందారుగారు: కాని ఈ లోపుగా మన వాళ్ళకి జరిగే అపరిమితమైన నష్టం సంగతి ఆలోచించు. అరవ వాళ్ళవే గొప్ప ఉద్యోగాలన్నీ. అరవదేశం కోసం డబ్బు ఖర్చయినంత తెలుగుదేశ లాభానికి ఖర్చగుటలేదు. నారాయణరావు: కాని రామరాయణంగారు మొదలగు తెలుగువారే మంత్రిత్వాలు నడుపుతున్నారు. నెమ్మది నెమ్మదిగా పెద్ద ఉద్యోగాల్లో కూడా మనవాళ్ళు చేరుతున్నారు. ఒక 10 సంవత్సరాలపాటు మనం తొందరపడకుండా స్వతంత్ర సంపాదన దీక్ష వహిస్తే స్వతంత్రంలో అన్ని చిక్కులు మంచు విడిపోయినట్లు విడిపోతాయని నా ఉద్దేశమండి. జమీందారు గారు: నేననేది మనదేశానికి ప్రస్తుతం సంపూర్ణ స్వతంత్రము రాదని. వచ్చినా మనకు చాలా నష్టం. సంపూర్ణ స్వాతంత్ర్యం రాకుండా డొమీనియను ప్రభుత్వం వచ్చినట్లయితే మనం రాష్ట్ర విభజన కోసం చేసే ప్రయత్నాలన్నీ డొమీనియను ప్రభుత్వం వచ్చేందుకు ప్రయత్నాలవుతాయి. పైగా కాంగ్రెసు తరపున గాంధీగారిననుసరించి పనిచేసేవాళ్ళు ఏ కారణం వల్లనూ ఇతర వెర్రులలో పడరు. వాళ్ళ మార్గం రాజమార్గమే. ఇక నాబోటి వాళ్ళ మాకు గోఖలేగారి మార్గమే. మీ పద్ధతులు మాకు నచ్చవు. నచ్చక ఇక ఏమి చేయుము? ఈ పనులు మేము చేస్తాము. నారాయణరావు: చిత్తం. లక్ష్మీపతి: మావాడు మనకు ఆంధ్రరాష్ట్రం, ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్ర హైకోర్టు అన్నీ కావాలనే రకమేనండి. ఆంధ్ర ప్రతిభ, ఆంధ్ర పౌరుషము, ఆంధ్ర విజ్ఞానము తలచుకు తలచుకు పరవశుడవుతాడు. నేడు ఆంధ్రదేశ దురదృష్టం వల్ల ఆంధ్రులెవ్వరూ ఏ విషయంలోనూ ఆంధ్రదేశంలో ఉన్నంతకాలం పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం లేదని విచారిస్తాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.